Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. తల్లికి వందనం కోసం కాళ్ళరిగేలా ఆఫీసుల చుట్టూ తిరగాల. పాటంశెట్టి సూర్యచంద్ర సామాజిక ఉద్యమకారుడు. అర్హత ఉన్న మాకు తల్లికి వందనం రాకపోవడంతో గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్దకు, ఎలక్ట్రికల్ అధికారుల వద్దకు, రెవెన్యూ అధికారుల వద్దకు ఎన్నిసార్లు తిరిగినా మాకు న్యాయం జరగడం లేదని తల్లికి వందనం బాధితులు, లబ్ధి పొందిన కొందరు బాధితులు సామాజిక ఉద్యమకారుడు పాటంశెట్టి సూర్యచంద్రను ఆశ్రయించారు. బాధితులతో కలిసి జగ్గంపేట తహసీల్దార్ శ్రీ రమేష్ గారిని, ఎలక్ట్రికల్ ఏఈ శ్రీమతి మాధురి గారిని కలిసి తల్లికి వందనం సమస్యలు వెంటనే పరిష్కరించాలని సూర్యచంద్ర కోరారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు పడే వరకు ప్రతి వారం తల్లికి వందనం ప్రగతిపై సంబంధిత అధికారులతో రివ్యూ చేయడం ద్వారా నూరు శాతం జగ్గంపేట నియోజకవర్గంలో తల్లికి వందనం కార్యక్రమం విజయవంతం అవుతుందని పాటంశెట్టి సూర్యచంద్ర విజ్ఞప్తి చేశారు.
ఇల్లు బ్రహ్మాది అది క్లియర్ అవ్వలేదండి.
ఏది క్లియర్ అవ్వలేదండి. ఏడు సర్వీస్ నెంబర్లు యాభై ఈ అమ్మాయి సెలకి ఐదు మూడా మూడు మూడు అయితే ఇద్దరు ఇంటికి వెళ్ళి ఆధార్ కార్డు తెచ్చుకుని బతిమాలుతుంది.
లైన్ మీటర్లు మాకు మూడు ఇల్లు లైన్ కనిపిస్తారు.
మూడో ఇల్లు ఎక్కడన్నది తెలియట్లేదండి.
పట్టించుకోవట్లేదని మమ్మల్ని తెచ్చుకోమన్నారండి. ఆధార్ కార్డు లేదు. మేము ఒక ఆధార్ కార్డు అనపర్తి వెళ్ళి తెచ్చుకున్నామండి. ఇక్కడ కోల్డ్ ఫారాలండి, అక్కడ అనపర్తిలో ఉంటున్నారండి.
నెంబర్ చెప్పమంటే
సిస్టంలో ఆ కొడుకులోకి మూడు వందల యూనిట్లు ఎవరో చూపించేస్తుంది.
వాళ్ళే కొట్టేశారు.
సచివాలయంలో కొట్టేటప్పుడు ఇది ఎలా వచ్చిందో అలా వచ్చేస్తుందమ్మా. మరి దీని పరిష్కారం మరి ఎలాగైనా కొంచెం చూడండి అమ్మా. వీళ్ళందరూ రెక్కాడితేనే కానీ డొక్కాలని ఏ పూట పూట పల్లెకి వెళ్ళి ఇంచుమించు ఒక ఏడు సార్లు
మీదేంటండి ప్రాబ్లం?
మరి అవ్వట్లేదన్నా ఏడు మీటర్లు.
వీళ్ళదేమో ఇది జగ్గంపేట అండి, శ్రీరామ్ నగర్.
అదే ఇప్పుడు
మీటర్లు పోయినాయా?
అదే బాగా క్లియర్ చూపిస్తాను.
లాగిలో ఉందని చెప్పాను కదా.
నమస్తే, ఇది ప్రాబ్లం చూసాను సార్.
ఎస్ఏఓ ఎవరైనా
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇతని పేరు మీద ఉన్న ఆధార్ కార్డులన్నీ డిలీట్ చేసుకున్నారు. వీళ్ళ మిస్సెస్ పేరు మీద ఒక ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంది, అది డిలీట్ చేసుకోవాలండి.
ఓకే అండి, ఓకే ఓకే
అది చేయించుకోకపోతే అది మూడు వందల యూనిట్లు చూపిస్తుందండి. ఇది మాత్రం క్లియర్ అయిపోయింది.
ఓకే
దీని మూడు వందల యూనిట్లు లేవు.
అవును.
వాళ్ళ మిస్సెస్ పేరు మీద ఉన్నది డిలీట్ చేసుకుంటే సరిపోతుంది.
అది మిస్సెస్ పేరు మీద ఆధార్ కార్డు
అది అక్కడ ఇదిగో ఇది ఆల్దానంటగా ఈ సర్వీసు
ఆవిడ పేరు సర్వీస్ లేదు కదండి.
సర్వీస్ లేదు కదా.
సర్వీస్ సర్వీస్ లేదు, ఆధార్ కార్డు లింక్ అయిపోయిందండి.
సర్వీస్ లేదు ఏం ఎక్కడ
వాళ్ళకి కూడా ఈయనకి ఎలాగైతే లింక్ అయిపోయిందో ఆవిడకి కూడా ఒకటి లింక్ అయిపోయింది.
అంటే నేను అనేది ఏంటంటే ఆవిడకి
ఇది ఇది ఏంటి ఇప్పుడు
ఆవిడ పేరు సర్వీస్ నెంబర్ ఉంటే
ఇది వేరే సర్వీస్ నెంబర్ అండి.
ఎంత
అపర్ణ ఆవిడ వేరు.
ఏమే కదా
అపర్ణ ఆవిడకి ఆధార్ కార్డుకి వేరే సర్వీస్ నెంబర్ లింక్ అయిపోయి ఉన్నది మేడం గారు.
పాపానంటే మీకు లేదండి.
ఆ సర్వీస్ అది
ఆ సర్వీస్ తెచ్చుకోమంటున్నాం సచివాలయం నుంచి.
అప్పుడు అది తీయాలా మనం?
అది తీస్తే సరిపోద్ది, ఇది క్లియర్ అయిపోద్ది.
మరి ఆ సర్వీస్ ఏమని అంటున్నారా ఏంటి వాళ్ళు?
ఇప్పుడు ఇప్పుడు పేద సర్వీస్ ఉంటే
మీరు తీసినప్పుడు ఇది కూడా తీసేస్తాం కదా,
ఇప్పుడు
మేము క్లియర్
తెచ్చాక
వరకు ఆయన చూ ఇప్పుడు వరకు ఆయన చూసుకోలేదండి.
చేస్తాం. ఇప్పుడు పేద
అవన్నీ మీ కాదు కదా. అయినా నువ్వు తెచ్చావా తేలేదా నాకు ఈ పేపర్ తీయడానికి?
తెచ్చామండి.
అలాగే ఆ సర్వీస్ కూడా మీకు కాదు కదా. ఇలాంటి పేపర్ ఇస్తారు వాళ్ళు, లేకపోతే ఇవ్వకూడదు అని అంటే ఫోటో ఇస్తున్నారు. మీ సెల్తో ఫోటో ఇస్తారు కదా, అది తెచ్చేయండి, అది ఫోటో ఎత్తాను
ఆ సర్వీస్ నెంబర్.
ఆ సర్వీస్ నెంబర్ తెస్తే అయిపోద్దండి, క్లియర్ అయిపోద్ది.
అయిపోద్ది.
అది సచివాలయం వాళ్ళు.
ఇప్పుడు ఆ కన్జంప్షన్ ఎంత చూపిస్తుంది అనేది మాకు అర్థం కావట్లేదు. Average consumption more than three hundred
అవును.
ఈ
అన్నీ కలిపి ఇప్పుడు అవి తీసే తీసినప్పుడు
మొత్తం ఈ ఐదు సర్వీస్ నెంబరు కలిపి అండి లింక్ అది మూడు నాలుగు యూనిట్లు చూపించేస్తుంది సార్. మొత్తం ఏకదోటగా చూపించేస్తుందండి.
అవును
ఇప్పుడు అది కట్ అవ్వాలండి మనకి. అది కట్ అవుతే ఇప్పుడు మనకి టెలిఫోన్ ఎంటర్ అవుతుంది ఏంటంటే.
త్రీ హండ్రెడ్ కాదు ఇది అని చెప్పి నేను ఇది చూపిస్తున్నానండి.
అవునమ్మా అవును. అంటే దీనికి వాళ్ళు సచివాలయం ఏంటంటే కూటమి మేనిఫెస్టోలో పెట్టినటువంటి తల్లికి వందనం కార్యక్రమం ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అద్భుతంగా ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా ప్రతి తల్లికి, చదువుకునే విద్యార్థిని ప్రతి తల్లి పేరున కూడా పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది. ఇది ఒక చరిత్ర, ఒక అద్భుతం. కానీ చాలా గ్రామాల్లో మరి తల్లికి వందనానికి పూర్తి అర్హత ఉండి చాలా మంది ఆ అకౌంట్లోకి డబ్బులు రాక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. జగ్గంపేట నియోజకవర్గంలో ఈ చెల్లెమ్మది జగ్గంపేట శ్రీరామ్ నగర్ నాగలక్ష్మి అమ్మ, నాగలక్ష్మి ఈ అమ్మాయి పేరుని ఈమెకి ఇద్దరు అమ్మాయిలు, ఈమెకి ఇద్దరు అమ్మాయిలు అయితే ఏడు కరెంటు మీటర్లు ఏడుగురు పేర్లని ఈమె ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంది. ఏడుగురు పేర్లు ఇంచుమించు ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఏడుగురు పేరుని ఈమె ఆధార్ కార్డుకి లింక్ అవడం వల్ల ఆమెకి తల్లికి వందనం రాలేదు. ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఇబ్బంది పడుతూ అనేక ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉంది. మీది మామిడాడమ్మా? ఏం పేరు మీ పేరు? పేరు అపర్ణ. ఈమెది మామిడాడ. ఈమె ఆధార్ కార్డుకి ఐదు కరెంటు మీటర్లు లింక్ అయి ఉన్నాయి, ఐదు మీటర్లు. ఈమె అనేక సార్లు ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉన్న పరిస్థితి. ఈమె కృపారాణి బూరుగుపూడి, ఈమె ఆధార్ కార్డుకి మూడు ఆధార్ మూడు కరెంట్ మీటర్లు లింక్ అయి ఉన్నాయని చెప్పేసి వీరిది. ఇదే రకంగా ఇంచుమించు ప్రతి గ్రామంలోని పది నుంచి ఇరవై మంది చెల్లెమ్మలందరూ కూడా ఆ పిల్లలతో ప్రతి ఆఫీస్కి తిరిగి పంచాయతీకి వెళ్ళడం, అక్కడ డిజిటల్ అసిస్టెంట్ అసిస్టెంట్ లేకపోతే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ కలవడం, వాళ్ళు మీ పేరుని ఇన్ని మీటర్లు లింక్ అయి ఉన్నాయని అంటే మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళడం, అక్కడి నుంచి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం, అదే రకంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. కొంచెం మందికి భూమి ఆధార్ కార్డుకి వేరే ఒక్కరి భూమి లింక్ అయిపోయిందని చెప్పేసి చాలా బూరుగుపూడిలో పెద్ది నాగేశ్వరరావు అని ఒక అబ్బాయి, అతను గండేపల్లి ఎంఆర్ ఆఫీస్కి, కిర్లంపూడి ఎంఆర్ ఆఫీస్కి తిరగడమే రోజుని. సింగరంపాలెంలో ఒక రైతు పెద్ద భూస్వామి పొలం అతనికి అటాచ్ అయిపోయిందని చెప్పేసి అతను అలా ప్రతి గ్రామంలోని కూడా పది నుంచి ఇరవై మంది తల్లికి వందనం డబ్బులు రాక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి వీళ్ళకి వస్తాయా రావా అని ఎంతో మంది ఆందోళన పడతా ఉన్న పరిస్థితి. తల్లికి వందనం డబ్బులు రాని అక్క చెల్లెమ్మలు ఎంతో మంది వేదనకు గురవుతా ఉన్నారు, ఆందోళన పడతా ఉన్నారు. మేము ఏం తప్పు చేసాం, మేము ఏం పాపం చేసామని చెప్పేసి వారందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి నారా లోకేష్ గారు దీని మీద స్పందించి తప్పకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆఫీసుల చుట్టూ తిరగకుండా వారి గ్రామంలోనే ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితే సంబంధించిన లైన్ మెన్ ఏఈలతో, అదే రకంగా రెవెన్యూ అయితే విఆర్ఓలతో, అంటే ఆఫీసులకి పదే పదే కూలి పని మానుకుని తిరగడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ రకంగా వీళ్ళు ఎక్కువ సార్లు తిరిగి రావేమో అన్న ఆందోళన ఆందోళన పడుతున్న పరిస్థితి. అదే రకంగా కొంతమంది దళారులు కూడా దీంట్లో తయారయ్యి అమ్మ మీరు అన్నిసార్లు తిరుగుతా ఉన్నారని చెప్పేసి మేము ఏదో రప్పిస్తామని కొంచెం డబ్బులకు మాట్లాడుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కూలి పనికి వెళ్తానే కానీ రెక్కాడతానే కానీ డొక్కని పరిస్థితి. పదిసార్లు తిరిగాం, ఇప్పటికే ఇంత కూలి పనులు పోయాయి, సరే నువ్వు రప్పించు, నువ్వు సగం తీసుకొని సగం తీసుకుంటాననే పరిస్థితులు కూడా చాలా చోట్ల జరుగుతూ ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మా గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి బాధితులందరి తరఫున వేడుకుంటా ఉన్నాం. మన నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులతో మీటింగ్ పెట్టి ప్రతి గ్రామంలోని కూడా మరి అప్రూవల్ లిస్టు, పెండింగ్ లిస్టు ఉన్నాయి ప్రతి గ్రామంలో కూడా. ఆ పెండింగ్ లిస్టు అప్రూవల్ అయిపోయిన అవసరం లేదు. పెండింగ్ లిస్టు మీరు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల లిస్టులు తెప్పించుకుని మీరు అధికారులతో సమావేశం పెట్టి ఎంతమందికి ఎందుకు రాలేదు, తక్షణం వారికి వారు అనేక ఆఫీసుల చుట్టూ తిరగకుండా వ్యయ ప్రయాసాలు వార్చకుండా వారికి ఇబ్బంది లేకుండా న్యాయం జరిగే విధంగా గౌరవ శాసనసభ్యులు దీని మీద ఒక కార్యక్రమం పెట్టి తల్లికి వందనం నూటికి నూరు శాతం అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల్ని బాధితులందరి తరఫున కూడా వేడుకుంటా ఉన్నాం. అధికారులందరూ కూడా ఇప్పటికే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు, వాళ్ళు ప్రయత్నం లోపం లేదు, కానీ ఇది అవ్వట్లేదు. ముందు ఏంటంటే మూడు వందల యూనిట్లు పైన ఉందని చెప్పేసి అంటే మళ్ళీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మూడు వందల యూనిట్లు లేదు, మీకు అరవై యూనిట్లే వస్తుందని చెప్పి రాసిచ్చారు. తర్వాత మళ్ళీ మీటర్లు మీకు ఏడు మీటర్లు ఉన్నాయి, ఐదు మీటర్లు ఉన్నాయని చెప్పేసి అంటే అవి మళ్ళీ తీసుకురావడం జరిగింది. అంటే ఒకదానికొకటి ఒకదానికొకటి పెండింగ్ల కింద ఉన్నాయి, పొరపాట్లు జరిగాయి. ఆ పొరపాట్లకి వీరు శిక్ష అనిపిస్తా ఉన్నారు. ప్రతిరోజు అన్ని ఆఫీసులకి తిరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి తల్లికి వందనం నూటికి నూరు శాతం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, గౌరవ శాసనసభ్యులు నెహ్రూ గారికి అందరికి కూడా బాధితుల పక్షాన వేడుకుంటా ఉన్నాం.